అందరికీ నమస్కారం. ఖర్జూరాలు ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది దాని తీపి రుచి. కాని ఈ చిన్న పండులో మనం ఊహించని ఎన్నో శక్తివంతమైన రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈరోజు మనం ఆ రహస్యాల లోతుల్లోకి వెళ్ళబోతున్నాం. ఇక ఆలస్యమెందుకు, మొదలు పెడదాం. చిన్నగా, తీయగా మరియు పురాతనమైనవి. ఈ మాటల్లో ఎంత నిజముందో గదా! ఖర్జూరాలు కేవలం తినే ఆహారం కాదు, అవి ప్రకృతి మనకిచ్చిన ఒక శక్తివంతమైన వరం. అసలు ఈ చిన్న పండుకి అంత శక్తి ఎక్కడ్నుంచొస్తుంది? దాని లోపల ఏమేమున్నాయో ఓసారి పరిశీలిద్దాం రండి.
ఖర్జూరాన్ని ఒక పర్ఫెక్ట్ హెల్త్ ప్యాకేజ్ అనొచ్చు. మనకు వెంటనే శక్తినివ్వడానికి న్యాచురల్ షుగర్స్, జీర్ణక్రియ సాఫీగా సాగడానికి ఫైబర్, శరీరంలో రక్తాన్ని పెంచడానికి ఐరన్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఒకే చోట దొరుకుతాయి. అందుకే ఇది ఒక సంపూర్ణ మిశ్రమం అన్నమాట.
ఇక్కడ ఒక సరదా పోలికుంది చూడండి. మనం తాగే ఎనర్జీ డ్రింక్స్ టక్కున ఎనర్జీ ఇచ్చినట్టే ఇచ్చి అంతే వేగంగా మనల్ని నీరసపడేలా చేస్తాయి. అదే ఒక మూడు నుంచి ఐదు ఖర్జూరాలు తింటే మనకొచ్చే శక్తి చాలా స్థిరంగా ఎక్కువసేపుంటుంది. కృత్రిమ శక్తికి సహజ శక్తికి మధ్య ఉన్న తేడా ఇదే. చూశారు కదా, ఆ పోషకాలన్నీ కలిసి మన శరీరానికి ఎంత మేలు చేస్తాయో. మన స్టామినాని పెంచుతాయి, జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి, ఇంకా ఎముకలని గుండెని కూడా బలంగా చేస్తాయి. అంటే ఖర్జూరం ఒక ఆల్రౌండర్ లాంటిది. అయితే మనం ఖర్జూరం అనగానే అన్నీ ఒకేలా ఉంటాయనుకుంటాం కదా, కానీ అసలు కథ వేరే ఉంది. ఇది ఎన్నో రకాలున్న ఒక పెద్ద పండ్ల కుటుంబం. ఆ ప్రపంచం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అక్షరాల ఆరు వందల రకాలు నమ్మశక్యంగా లేదు కదూ. ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కంటే ఎక్కువ రకాల ఖర్జూరాలున్నాయంటే ఆశ్చర్యంగానే ఉంటుంది. ప్రతి రకానికి దాని ప్రత్యేక రుచి, ఆకృతి ఉంటాయి. ఈ టేబుల్లో కొన్ని ముఖ్యమైన రకాలను చూడొచ్చు. ఉదాహరణకి మెడ్జుల్ని ఖర్జూరాల రాజు అని పిలుస్తారు. సుక్కరి అయితే అచ్చం పంచదార పాకంలా తీయగా ఉంటుంది. కాని వీటన్నింటిలో ఒకటి మాత్రం చాలా చాలా ప్రత్యేకమైనది. అదే అజ్వా. ఇప్పుడు మనం ఖర్జూరాలోకెల్లా అత్యంత విలువైన, ఇంకా చెప్పాలంటే అరుదైన రకం గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే అజ్వా ఖర్జూరం.
అవును, అజ్వా ప్రత్యేకత కేవలం దాని రుచిలో లేదు. అది మన శరీరానికి ఒక సహజమైన రక్షణ కవచంలా కూడా పనిచేస్తుంది.
ఈ విషయంలో ఆధునిక సైన్స్ ఏం చెప్తోందో చూద్దాం. అజ్వాలో ఉండే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు, పాలీఫినాల్స్ మన శరీరంలోని విషపదార్థాలను బయటకు పంపి రోగనిరోధక శక్తిని పెంచుతాయట. ఇక్కడే అసలు విషయముంది. ఈ సైన్స్ ఇప్పుడు చెప్తున్న మాటల్నే మన పూర్వీకులు శతాబ్దాలుగా నమ్ముతూ వస్తున్నారు.
అందుకే కదా అజ్వానీ అనాదిగా సహజ కవచఫలం అని పిలుస్తున్నారు. ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి. మన పూర్వీకుల నమ్మకాలు, నేటి ఆధునిక శాస్త్రం రెండూ ఒకే మాట చెబుతున్నాయి. సరే, ఇప్పటిదాకా మనం ఖర్జూరం గురించి చాలా తెలుసుకుందాం. ఇప్పుడొకసారి దాని గతం నుంచి వర్తమానం వరకు సాగిన అద్భుతమైన ప్రయాణాన్ని చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, ఆరు వేల సంవత్సరాల క్రితం నుంచి మానవులు దీన్ని పండిస్తున్నారు. ఒక చెట్టు ఏకంగా వందేళ్లు బతుకుతుంది. చివరికి అంతరిక్షంలోకి వెళ్లే నాసా వాళ్లు కూడా దీనిని ఎడారిలో బ్రతికించే ఆహారంగా గుర్తించారు. దీన్ని బట్టే దాని గొప్పతనం అర్థం చేసుకోవచ్చు.
సో పురాతన ఎడారుల నుంచి మొదలుపెట్టి నేటి ఆధునిక సైన్స్ ప్రయోగశాలల వరకు ఖర్జూరాలు ఎప్పుడూ బలానికి, స్వచ్ఛతకి మరియు రక్షణకి ఒక ప్రతీకగా నిల్చాయి.
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు ఒక ప్రశ్న మిగిలిపోతోంది. వేల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ పండే మన భవిష్యత్తుకు సహజమైన రక్షణ కవచం కాబోతోందా? దీని గురించి ఆలోచించండి.